నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ ఫేక్ ప్రచారాలు పెద్ద ఎత్తున చేస్తుంది. సోషల్ మీడియాలో కానివ్వండి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి కూడా కూటమి ప్రభుత్వం పైన ఫేక్ ప్రచారాలకు తావునిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఏదైతే ములకల చెరువు గ్రామంలో కల్తీ మద్యం వ్యవహారం బయటకు వచ్చిందో, ఈ వ్యవహారాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని నిన్న పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ కూడా ఆయన నాగరాజు అదే విధంగా చినమస్తాన్ అనే వ్యక్తులు ఈ కల్తీ మద్యం తాగే చనిపోయారని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలను హరిస్తుందని ఆయన పెద్ద ఎత్తున విమర్శలు చేయడం చూసాం. కానీ ఈ చినమస్తాన్ ఏ విధంగా చనిపోయారు, అసలు ఎవరి హయాంలో చనిపోయారు, ఈ కల్తీ మద్యం వ్యవహారం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడి ఆయన అంతటా ఆయన వైసీపీని ఇరకాటాన్ని పెడుతున్నారా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP spokesperson Syed Rafi గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ఏ కార్యక్రమాలు చేపట్టినా, సంక్షేమ పథకాలు ఇచ్చినా వాటన్నిటిపైన కూడా ఫేక్ ప్రచారాలు చేస్తుంది వైసీపీ. అయితే ఈ కల్తీ మద్యం వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ వ్యవహారాన్ని అడ్డు పెట్టుకుని కూటమిని ఇరకాటం పెట్టాలని చెప్పి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నారు. మరి నిన్న ఏదైతే విస్తృత స్థాయి సమావేశం ఏర్పరిచారో జగన్మోహన్ రెడ్డి, అందులో కూడా ఆయన అదే చెప్పారు. మరి నిన్న పీపీటీ ప్రెజెంటేషన్ ఇచ్చి నాగరాజు అనే వ్యక్తి, అదేవిధంగా ఇబ్రహీంపట్నం చెందినటువంటి చిన్నమస్తాన్ అనే వ్యక్తి ఈ కల్తీ మద్యం తాగే చనిపోయారని చెప్పి ఆయన అంటున్నారు. ఏంటి అసలు ఆ ఇష్యూ ఏంటి? ఈ కల్తీ మద్యం తాగే వాళ్ళు చనిపోయారా? అసలు ఏం జరిగింది? ఏం చెప్తారు?
నమస్తే శ్రావణి, మంచి టాపిక్ తీసుకున్నారు మీరు. అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఫేక్ ప్రచారాలకి అబద్ధాలకి పుట్టినిల్లు. ఆ తాడేపల్లి ప్యాలెస్ లో అబద్ధాలు వండి వారుస్తూ ఉంటారు. sajjala ramakrishna reddy ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరూ వండి వారుస్తూ ఉంటారు. అసెంబ్లీకి రాలేని చేతకాని దద్దమ్మలా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాడు. దాంట్లో ఈటీవీ రాకూడదు, ఈనాడు రాకూడదు, టీవీ ఫైవ్ రాకూడదు, ఆంధ్రజ్యోతి రాకూడదు, ఏబిఎన్ రాకూడదు. వీళ్ళు వస్తే ప్రశ్నలు అడుగుతారు కాబట్టి జవాబు చెప్పలేరు. అలాగ ప్రశ్నలు అడిగే ఏ ఛానల్ని రానికుండా ఏదో భజన చేసే తానా తందానా అనేటువంటి కొన్ని న్యూస్ న్యూస్ పేపర్స్ని ఛానల్స్ని పెట్టుకొని తనకున్నటువంటి ఫేక్ మీడియా ద్వారా అబద్ధాల సాక్షి ఉంది కదా, దాని ద్వారా తను చెప్పింది చెప్పినట్టు దాంట్లోకి మాట్లాడుతూ ఉంటారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డికి మైండ్ బ్లాంక్ అయింది. అతను అనేక అరాచకాలు చేసి నేనే వస్తున్నాను, why not one seventy five అని చెప్పి ధీమాతో ఉన్న జగన్మోహన్ రెడ్డికి అధికారం దక్కిపోయేటప్పటికి మైండ్ బ్లాక్ అయ్యి చిన్న మెదడులో ప్రాబ్లం వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉంటే నన్ను ఏదో ప్రజలు దగ్గర తీసుకుంటారు, దగ్గర తీసుకుంటే నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతానని పగటి కలలు కంటా ఉన్నాడు. ఇక అతన్ని చూసి ఏ పార్టీలో తీసుకొని సైకో గ్యాంగ్ ఉంది కదా, ఆ గ్యాంగ్ ఏ పార్టీ తీసుకోదు వాళ్ళని, ఇతనితోనే ఉండి వాళ్ళు ఇతను చెప్పిన దాన్ని చెలవలు పనులు చేసి మాట్లాడే పని చేస్తా ఉన్నారు. ఈ కల్తీ మద్యం దగ్గరకు వస్తే అసలు కల్తీ మద్యాన్ని అమ్మిందే జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ పెద్దనాన్న పిల్లలు సౌత్ ఆఫ్రికాలో కల్తీ మద్యం తయారు చేసి అక్కడ సౌత్ ఆఫ్రికా ప్రజలు చంపేస్తా ఉంటే కిడ్నీలు లివర్లు పోయి వాళ్ళు తరిమేశారు ఆయన్ని. ఆ ఫార్ములాని ఆంధ్రప్రదేశ్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి అవినీతి చేయటమే కాదు, మద్యం తయారు చేసి ప్రభుత్వం ద్వారా అమ్ముకొని సొమ్ము చేయటమే కాదు, దాదాపు ముప్పై వేల మంది మంగళసూత్రాలు తెగిపోవడానికి కారకుడయ్యాడు. పిల్లా జిల్లా రోడ్ల మీద పడేటువంటి పరిస్థితి ఆ కుటుంబాలది, బ్రతుకు గడవనటువంటి పరిస్థితి. అంతేకాకుండా అనేక అనారోగ్యాలకు పాలయ్యి ఐదు లక్షల మంది ఇప్పటికీ వైద్యం చేయించుకుంటారు, హాస్పిటల్లో చేరుతా ఉన్నారు, కొంతమంది చనిపోతా ఉన్నారు. ఇతని హయాంలో జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి, ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్తీ మద్యం తాగి ముప్పై ఒక్క మంది చనిపోయారమ్మా ఒక రోజే. కనీసం పరామర్శించలా. అది మా మద్యం కాదు, ఎక్కడితో తెచ్చుకుని తాగారని చెప్పి చెప్పి అసెంబ్లీలో ప్రకటించాడు. మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్కరు లక్ష రూపాయలు సాయం చేశాం మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ. గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఇవ్వలేదండి అతను. అలా తాగి చనిపోతే ఎంతో వేల మంది చనిపోయారు. ఇవాళ ఈ తంబళ్ళపల్లిలో వచ్చినటువంటి ఈ కల్తీ మద్యం కేంద్రం ఏదైతే ఉందో అది వెలుగులోకి తెచ్చిందే ఈ ప్రభుత్వం. వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ఇతను పంపినటువంటి కోవర్ట్ ఒకడు మా పార్టీలో చేరి, ఒకరిద్దరు చేరి జయచంద్రారెడ్డి ఆ బీఫారం కూడా తీసుకునేలాగా అక్కడ నాయకులు మా నాయకుల్ని మభ్యపెట్టి పోరాటం చేయకుండా వైసీపీ క్యాండిడేట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడిని గెలిపించడానికి కృషి చేసినటువంటి జయచంద్రారెడ్డి మా పార్టీ జెండా అడ్డం పెట్టుకుని కల్తీ మద్యం తయారు చేశాడు, ఇతర చోట్లకి అమ్మాడు. అయితే ఇప్పుడు వాళ్ళ నాగరాజు కానీ చిన్నమస్తాన్ కానీ ఆ మద్యం తాగి కాదు, చిన్నమస్తాన్ ఇరవై రెండులోనే చనిపోయాడు,
వైసీపీ హయాంలోనే ఆయన చనిపోయారు.
చనిపోయాడు. ఆ ముప్పై వేల మందిలో చిన్నమస్తాన్ ఒకడు, ఈ నాగరాజు ఇటీవల చనిపోయాడు. ఇప్పుడు మద్యం ఏదైనా తాగనేనమ్మా, లక్ష రూపాయల బాటిలు మద్యం తాగనండి, వంద రూపాయల బాటిల్ తాగినివ్వండి. వంద రూపాయలు తాగితే రోజు అదే తాగితే రెండు మూడు సంవత్సరాలు చచ్చిపోతాడు. వంద లక్ష రూపాయలు తాగితే పది సంవత్సరాలు చచ్చిపోతాడు. మద్యం అనేది హానికరమే, దాన్ని ఎవరు తాగమని శేషం చేయరు.
ఉమ్.
కాబట్టి ఆ మద్యాల్లో ఉండేటువంటి ఆ క్వాలిటీని బట్టి ఆ బాడీలు నిలబడతాయి. ఈ చీప్ లిక్కర్ వల్ల తొందరగా చనిపోతారు. ఈ నాగరాజు కూడా చీప్ లిక్కర్ తాగి ఉంటాడు, అందులో ఏమి సందేహం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా తన హయాంలో జరిగింది అని చెప్పి చెప్పుకోవటానికి సిగ్గుపడి ఇన్నాళ్ళు నోరు మెదపని జగన్మోహన్ రెడ్డి ఈ తంబళ్ళపల్లిలో అక్కడ వచ్చినటువంటి ఈ వాస్తవాలు వెలుగులోకి వచ్చేటప్పటికి అది మొత్తం తెలుగుదేశం ప్రభుత్వానికి అంటగట్టి ఇతనేదో పునీతుడైపోయినట్టు, ఇతనేదో కడిగిన ముత్యంలా ఉన్నట్టు చెప్తా ఉన్నాడు. నేనేదో ప్రెస్ అది అతను మాట్లాడిన ఇది చూసా, తన ప్రభుత్వమే ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటానంట.
ఉమ్.
అసలు ప్రతి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుకునేవాడు అండి ఈ రాష్ట్రంలో.
ఉమ్.
అసలు ఈ రాష్ట్రంలో మాట్లాడుకోవడానికి ఉండగా ఈ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాడు. నువ్వు ముఖ్యమంత్రి వస్తే జనం ఇక్కడ నుంచి పరారయ్యేవాళ్ళు.
ఉమ్.
గోతులు ఉండేవి కాదు, గొయ్యలు ఉండేవి. గోతులతో సరిపెట్టావు, మళ్ళీ వస్తే గొయ్యలు ఉండేవి, పెద్ద పెద్ద అగాధాలు ఉండేవి రోడ్ల మీద.
అంటే
నీకు పరిపాలన చేతకాక చేతకాక ప్రజలు నీ పరిపాలన చూసి నిన్ను ఓడించి పదమూడు సీట్లకు పరిమితం చేశారు.
ఈ
అది కూడా మా పార్టీ నాయకులు సమన్వయం లేకపోవటం వల్ల నీకు ఆ పదకొండు సీట్లు వచ్చినాయి, లేకపోతే అవి కూడా వచ్చేది. One why one not one seventy five defeat అనేది హెడ్డింగ్ పడేది.
కల్తీ మద్యం వ్యవహారమే కాదు, అసలు కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఫేక్ ప్రచారాలను తిప్పి కొట్టడంలో కూటమి విఫలమవుతుంది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ కల్తీ మద్యం వ్యవహారం కానివ్వండి, ఈ ఫేక్ ప్రచారాలు కానివ్వండి, ఏ విధంగా ఎదుర్కోబోతుంది మీ కూటమి ప్రభుత్వం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిదికి ముందు అబద్ధాల ప్రచారాలు చేశాడు, జనం నమ్మారు. నేను వస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా, నేను వస్తే మొత్తం షాపులన్నీ ఎత్తేసిన తర్వాత మీ ఓట్లు అడుగుతా అన్నీ చెప్పాడు. ఆరు వందల నలభై అబద్ధాలు చెప్పి అధికారానికి వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా అబద్ధాలే చెప్పాడు. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా ఒక్కసారి నమ్ముతారు అబద్ధాన్ని, రెండోసారి నమ్మరు. ఇదిగో పులి అనేటువంటి సామెత ఒకటి ఉంది కదా, పులి రాకుండా అదిగో పులి అని చెప్పిన వాళ్ళ తండ్రిని చూపిస్తే రెండుసార్లు చెప్పాడు ఆ పిల్లాడు. మూడోసారి నిజంగానే పులి వచ్చింది. వాళ్ళ తండ్రి ఇది ఇలాగే చెప్పుకుంటాడని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పులి వచ్చి ఆ పిల్లని తినేసింది. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు పంతొమ్మిదిలో నమ్మారు, ఇరవై నాలుగులో తెలుసుకున్నారు. ఇక ఇతను అబద్ధాలు కోరు, ఇతనికి పరిపాలన చేత కాదు కాబట్టి ఇతని పక్కన పెట్టాలని నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధాల ఫ్యాక్టరీ తయారు చేసి, అబద్ధాల యూనివర్సిటీ, ఫేక్ యూనివర్సిటీ తయారు చేసి ప్రతి దాని తల్లికి వందనం మీద కూడా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఇచ్చింది నలభై రెండు లక్షల మందికి అయితే అందులో అసలు పిల్లలు చదవని వాళ్ళకు కూడా వైసీపీ కార్యకర్తల పేర్లు రాశాడు. ఇది అమ్మఒడిలో మా ప్రభుత్వంలో అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తే పిల్లలందరూ హ్యాపీ, తల్లిదండ్రులు హ్యాపీ. దాన్ని కూడా విమర్శిస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి. ఫ్రీ బస్సు ఇప్పటికి పది కోట్ల మంది ఎక్కారమ్మా, అది పెట్టిన దగ్గర నుంచి బ్రహ్మాండంగా ఎక్కుతున్నారు, తిరుగుతున్నారు. భవిష్యత్తులో మిగతా బస్సులు కూడా పెడతాం. ఇప్పుడు పదకొండులో ఎనిమిది బస్సుల్లో పెట్టాం, భవిష్యత్తులో అవి కూడా పెడతాం, అందులో ఏం సందేహం లేదు. దాన్ని కూడా విమర్శించారు. పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నాం, భారతదేశంలో ఎవరు ఇవ్వట్లా, దాన్ని కూడా విమర్శించాడు. అసలు ఈ ఈ కూటమి ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని ఒక అరపూట ధర్నా చేశాడు ఢిల్లీలో ఈ పెద్ద మనిషి. ఈయన నిజాలు అబద్ధాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. జనం నవ్వుతున్నారు మాట్లాడుతుంటే.
ఏంటి మరి విస్తృత స్థాయి సమావేశం ఏర్పరిచి ఈ కల్తీ మద్యం వ్యవహారం పైన అసలు ముందుకు ఎలా వెళ్ళాలి, మద్యం దుకాణాల ముందు ప్లకార్డులతో నిరసనలు తెలిపాలి, ధర్నాలు చేయాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
ఏమమ్మా, ఈయన కరోనాలో దేశమంతా కూడా మద్యం షాపులు ఆపేస్తే ఈయన కరోనాలో తెరిచి ఆ టైము కర్ఫ్యూ ఎత్తిన టైంలో షాపులు తెరిచి టీచర్లని మద్యం దుకాణాల దగ్గర పెట్టి క్యూలు సర్దటం కోసం టీచర్లు వాడుకొని మద్యం అమ్ముకున్నటువంటి పెద్ద మనిషి ఈయన. ఈయన వచ్చి ధర్నా చేసుకుంటే చేసుకోను, ధర్నా ఎక్కడ పడితే అక్కడ చేయడానికి ఒప్పుకోరు. ధర్నా ధర్నా చౌకలోనే చేయాలా, దానికి ఒక చౌక పెట్టారు. ఈయన హయాంలో ఆ చౌకలో కూడా ధర్నా చేయనిచ్చేవాడు కాదు. కాబట్టి చేసుకోమనండి ధర్నా. ఈయనలాగా మేము నిరంకుశంగా వ్యవహరించాం. నువ్వు ఇంతవరకు ఇచ్చిన పిలుపులు ఏ సక్సెస్ కాలా. రైతు పోరుబాటు అన్నా రైతులు ఎవరు రాలా, విద్యార్థుల పోరుబాటు అన్నా విద్యార్థులు ఎవరు రాలా. ఏది చేసినా సరే ఈ ఫేక్ ప్రచారాలు, కిరాయి కార్యకర్తలు కిరాయి కార్యకర్తలు తీసుకొచ్చి మమ అనిపించుకొని పోతా ఉన్నాడు. ఆ ఫేక్ పేపర్ ఉంటుంది, ఫేక్ టీవీ ఒకటి ఉంది, కూలీ మీడియా, నీళ్ళు మీడియా ఉంది, దాంట్లో వస్తూ ఉంటాయి. ప్రజలేం పట్టించుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డిని.
Okay sir,
అతను ఏదో చెప్తున్నాడు అని విషయం ప్రజలేం పట్టింది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
thank you sir.